హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో వచ్చేసి కొన్ని స్వీట్ మెమరీస్ అన్నమాట. అంటే మా పాపకు చూపించాము అన్నట్టు. ఎప్పుడూ వెళ్తాం కానీ తనకి ఎప్పుడు ఏది చూపించలేదు. వెళ్ళక కూడా చాలా డేస్ అవుతుంది కదా. సో ఇక్కడ అంటే మనము అత్తగారింటి నుండి బయలుదేరి మన పుట్టింటి అవుట్స్కర్ట్స్ చేరగానే ఎక్కలేని బలం అనేది వచ్చేసి ఉంటుంది కదా. సో ఇక్కడ వచ్చేసి అంటే మనకి ఇది జగిత్యాల జగిత్యాల బస్ స్టాండ్ మమ్మీ దగ్గరికి వెళ్ళేసాము. అక్కడ వచ్చేసి కొంచెం సేపు కబుర్లు ఆడేసుకున్నాము. తర్వాత ఇంకా మా పాపకి స్కూల్ నుండి మేము మేము నైంటీస్ కిడ్స్మి. సో అప్పుడు మేము ఏ ఏ ఏరియా నుండి స్కూల్కి వెళ్ళే వాళ్ళము, ఏమేమి ఫేమస్ అనేది అంతా చూపించామన్నమాట. ఇది టవర్ సర్కిల్. సో టవర్ అక్కడ వచ్చేసి కుల్ఫీ అండ్ బాదం మిల్క్ చాలా చాలా ఫేమస్ అండి. ఇంకొక షాప్ కూడా ఉంది కానీ అది క్లోజ్ చేసింది ఉండే, సండే కదా. ఇది వచ్చేసి అండి jewellery shop and ladies emporium. ఇక్కడ వచ్చేసి అండి నేను పుట్టినాక పెరిగినాక ఇల్లు తనకి చూపించా అన్నమాట. అంటే సెకండ్ ఫస్ట్ ఇల్లు అన్నట్టు. సో స్ట్రైట్గా వెళ్ళిపోయాము. అక్కడ దారిలో మా ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు కూడా ఉండే. సో అక్కడ ప్రేయర్ అనేది జరుగుతూ ఉంది అక్కడ మసీదులో, అందుకని చెప్పేసి నేను షూట్ చేయలేదు. అది మా ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు అన్నమాట. సో చాలా అండి, కొంచెం వన్ పర్సెంట్ కూడా అస్సలు చేంజ్ అవ్వలేదు ఏరియా అంతా. ఇప్పటికే అక్కడ కిరాణం షాప్స్ అవన్నీ, చాక్లెట్స్ అవన్నీ కొనుక్కునే అన్నీ ఒకేసారి గుర్తొచ్చేసాయి అన్నమాట. ఇక్కడ వచ్చేసిందా అంటే మేము ఉన్నటువంటి ఇల్లు. ఇక్కడే గడిచిపోయింది నాకు ఎక్కువగా అన్నట్టుగా, nursery to tenth tenth ninth class వరకు. సో అక్కడ ఒకటి యాష్ కలర్ది ఇప్పుడు అంటే బిల్డింగ్స్ అయినాయి. సో అక్కడ పెద్దగా కనిపిస్తుంది కదా బిల్డింగ్, అదే అన్నమాట. పాపకు దూరం నుండి చూపించేసాను ఇంకా. సో మళ్ళీ అక్కడ బుక్ స్టాల్ అది, అందులో చాలా బుక్స్ కొనుక్కునే వాళ్ళము, అది చూపించేసాము. ఇప్పుడు మేము బై వాక్ ఎంత దూరం స్కూల్కి నడిచే వాళ్ళము అని చెప్పేసి చూపించా అన్నమాట. ఇప్పుడు అని అంటే మనకి బైక్ మీద వెళ్తున్నారు, లేదు అని అంటే బస్సు, స్కూల్ బస్సు ఉంటుంది. కానీ అప్పుడైతే లంచ్ అవర్స్లో ఇంటికే వచ్చేవాళ్ళం కదా. ఈ ఏరియా అయితే point point dot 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 one percent కూడా చేంజ్ అవ్వలేదు. ఆ హౌజెస్ అలానే ఉన్నాయి, ఈవెన్ కలర్స్ కూడా అలానే ఉండిపోయాయి, ఒక్కటి కూడా చేంజ్ అవ్వలేదండి. చాలా బాగా అనిపించింది. అందరు ఫ్రెండ్స్ ఒకేసారి గుర్తు వచ్చేసారి. ఇక్కడ ఒక స్కూల్ ఉంటుండే, బట్ ఇప్పుడు వేరే స్కూల్ అయినట్టుంది అక్కడ. సో ఆ ఏరియా అంతా తిరిగేసామన్నమాట. కాకపోతే ఏంటి అని అంటే స్కూల్ ఉంటుందేమో అనుకున్నాను, బట్ అన్ఫార్చునేట్లీ అక్కడ స్కూల్ అనేది లేదు. ఒకటి కమర్షియల్ కాంప్లెక్స్ అనేది అయిపోయింది అన్నమాట. నేను స్కూల్కి వెళ్ళేసి ఎన్ని మినిమం ట్వంటీ ఇయర్స్ అవుతుంది కావచ్చు అండి. టెన్త్ అయిపోయాక వెళ్ళాను. మధ్యలో ఒక్కసారి వేరే ఒక్కసారి వెళ్ళా ఆ ఏరియా నుండి, అంతే. ఈ ట్వంటీ ఫైవ్ ఇయర్స్లో అయితే టూ టైమ్సే వెళ్ళాను. సో ట్వంటీ త్రీ ఇయర్స్ అవుతుంది. సో ఇది అండి మా స్కూల్ వచ్చేసి. అక్కడ నుండి టోటల్ ఏరియా అంతా కాంప్లెక్స్ అయిపోయి ఉంది. అంటారు కదా, ఉన్నప్పుడు దాని విలువ తెలియదు, లేనప్పుడే తెలుస్తుంది అని చెప్పేసి. స్కూల్ మెమోరీస్ అనే అంతే మా పాపకు చూపిద్దామని వెళ్ళాను, కాకపోతే అది వీలవ్వలేదు. అది వచ్చేసి వైశ్యభవన్. వైశ్యభవన్ అంటే చాలా ఫేమస్ ఉంటుండే ఒకప్పుడు. సో ఇంకా రిటర్న్ అయిపోయాము. కొండగట్టు, ఇక మళ్ళీ కొండగట్టు దాటామని అంటే ఇంకా ఎక్కలేని బాధ అనేది వచ్చేస్తుంది. మళ్ళీ ఇంటికి వచ్చేసాము, మళ్ళీ అత్తగారి ఇంటికి వచ్చేసాము అన్న ఒక ఫీలింగ్ అనేది అంతా వచ్చేస్తుంది అన్నమాట. ఇక్కడ కొండగట్టుతోటి నేను స్టాప్ చేసేసాను వ్లాగ్ అనేది. సో జర్నీ కదా, ఇబ్బంది అవ్వద్దు. ఎంతో చూపిస్తా అనుకుని వెళ్ళానండి మా పాపకి స్కూలు అని. కాకపోతే మాత్రం ఇంత దూరం నడుచుకుంటూ వచ్చేవాళ్ళ అని చెప్పేసి తను చాలా అనేసింది అన్నమాట. ఎందుకనంటే ఈ కాలంలో వాళ్ళకి ఎక్కడ అలవాటు ఉందంటే అంత లాంగ్ ఆఫ్టర్నూన్ లంచ్కి ఎక్కడ వస్తారు, వాళ్ళకి మొత్తం లంచ్ బాక్సెస్ మనమే ఇవ్వడము, లేదని అంటే బ్యాగ్స్ పైన తీసుకొని వెళ్ళడము, వాళ్ళని బ్యాగ్స్ పైన డ్రాప్ చేయడము అంతే కదా. లేదు అంటే స్కూల్ బస్సులో వెళ్తారు. ఒకప్పుడు ఇంత దూరం నడిచాము మేము అని చెప్పేసి చూపించా అన్నమాట. కానీ ఒకేసారి నాకు కూడా నా టెన్ ఇయర్స్ లైఫ్ అంతా గుర్తొచ్చేసింది అక్కడికి వెళ్ళాక. ఫ్రెండ్స్, మేడమ్స్, ఆ లైఫ్ అంతా గుర్తొచ్చేసింది అన్నమాట. చిన్న వ్లాగ్ అండి, just sweet memories. Okay bye friends, మళ్ళీ మరిన్ని విషయాలతో కలుద్దాం. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మేము పెట్టేటువంటి వీడియోస్ మీకు నోటిఫికేషన్ వస్తాయి. బాయ్.